ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం కిష్టారం గ్రామంలో శ్రీ మహాకుంభాభిషేక సహిత షష్ఠబ్జి పూర్తి వార్షిక బ్రహ్మోత్సవ సహిత కలిసంతరణ రామతారక మహాద్భుత యాగ యుగ మహోత్సవ ఆహ్వానం ఏప్రిల్ ఒకటవ తారీఖు నుండి మొదలు ఏడవ తారీఖు సోమవారం వరకు ఈ మహోత్సవ కార్యక్రమం జరుగును. ఈ రోజు అనగా శనివారం రోజున స్వామివారి అరవై వసంతాల పండుగ మహోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మరియు సత్తుపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. అలాగే రేపు శ్రీరామ నవమి సందర్భంగా ప్రజలందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ రోజు అనేక ప్రాంతాల నుంచి ఎంతో మంది భక్తులు ఈ కార్యక్రమానికి తిలకించడానికి వందలాది మంది భక్తులు పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు, గ్రామస్తులు, చుట్టుపక్కల ప్రాంతాల భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారు.